Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా బాత్. టమాటా బాత్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన తురిమిన అల్లం, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి సుజీ. నేను ఈ బౌల్ సుజీ తీసుకున్నాను. కొంచెం లావు తీసుకోండి, సన్నది తీసుకోవద్దు. సన్నది అంత టేస్టీగా ఉండదు, లావు తీసుకోండి. లావు రవ్వ తీసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో నెక్స్ట్ నేను ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకున్నానో ఆ బౌల్ తోటి సేమ్ 1:2 క్వాంటిటీ అండి. 2 బౌల్స్ నేను వాటర్ వేడి చేసుకుంటున్నాను. మనం కంపల్సరీగా దీంట్లో వేడి నీళ్ళు అనేవి మనం వాడతాము. నెక్స్ట్ వచ్చేసి కడాయిలో మనకి వాటర్ వేడయ్యేలోపు ఆయిల్తో పాటుగా నెయ్యి కూడా వేస్తాము. డైరెక్ట్గా నెయ్యి వేయకూడదండి ఎప్పుడు కూడా కడాయిలో. నెయ్యి ఈ రెండు మెల్ట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిరపకాయ, పల్లీలు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే కాజులు కూడా వేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో. నేనైతే పల్లీలు వేసాను, మీరు కాజు అయినా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే జస్ట్ పల్లీలతోటే నేను దీంట్లో చేసుకుంటున్నాను ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు, ఆవాలు, మినపప్పు మాత్రమే వేస్తున్నాను, పచ్చిపప్పు వేయటం లేదు. కొంచెం పోపు దినుసులు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత మనకు ఆవాలు చిటపటమనాలి. చిటపటమన్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆ ఘాట్ అనేది తగ్గిపోతుంది, పచ్చిమిర్చికున్న ఘాటు. నెక్స్ట్ వచ్చేసి అల్లము. అల్లం కూడా ఫస్టే వేసుకోవాలి, ఆ ఫ్లేవర్ అనేది మనకు అంతటికి పడుతుంది. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు టమాటో యాడ్ చేసేసుకున్నాం. ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వడానికి ఒక 2 నుంచి 3 మినిట్స్ టైం పడుతుంది. ఫ్రై చేసుకుందాం మంచిగా. ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు కంపల్సరీ అండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. సాల్ట్ కూడా నేను ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. నా టేస్ట్కి తగ్గట్టు నేను వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మెయిన్ పాయింట్ ఇక్కడే ఉందండి. టమాటా బాత్కి మనము వాటర్ యాడ్ చేసిన తర్వాత రవ్వ యాడ్ చేయము, రవ్వ యాడ్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాము. మనం తీసుకున్న రవ్వని ఇందులో యాడ్ చేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
మనకి రవ్వ వేగటానికి అట్లీస్ట్ ఒక 2 నుంచి 4 మినిట్స్ టైం పడుతుందండి. మనం రవ్వని మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకి టమాటా బాత్ అనేది టేస్టీగా ఉంటుంది. దానికోసం అనేసి మనం రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం నెయ్యి వేసుకుందాము. రవ్వ వేగుతుంది కదా, వేగేటప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని నెయ్యితోటి రవ్వని మంచిగా వేపుకుందాం. మనకు వాటర్ మంచిగా బాయిల్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వాటర్ మీద ఒక మూత పెట్టుకోండి మనకి, ఎందుకంటే ఇక్కడ రవ్వ ఇంకా వేగలేదు కదా, మీలో మళ్ళీ హాట్ వాటర్ చల్లగా అయిపోతాయి. దానికోసం అనేసి హాట్ వాటర్ మీద మూత పెట్టేసుకున్నాను అనుకోండి, చల్లబడకుండా ఉంటాయి. మనం రవ్వ ఇంకో కొంచెం టైం పడుతుంది, 2 మినిట్స్. చూడండి, మనకి రవ్వ పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు మనం రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడకుండా లైట్గా ఫ్రై చేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి మనకి చూడండి, రవ్వ పొడి పొడిలాడుతుంది, మనకి ఎక్కడ ముద్దగా లేదు. ఇప్పుడు మనం ముందుగా వేడి చేసుకున్న హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మంచిగా ఇప్పుడు ఈ రవ్వని ఇందులో ఈ వాటర్లో కుక్ అవనిద్దాం. ఒక 2 నుంచి 3 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం వేడి నీళ్ళు యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ టైం అనేది మనం పట్టదు, రెడీ అయిపోతుంది. మనం ఈ స్టేజ్లో ఇంకొక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. మన టమాటా బాత్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా మనకి రెడీ అయిన టమాటా బాత్ తోటి కొంచెం షుగరు, ఫైనలీ లెమన్ వేసి సర్వ్ చేస్తే సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for the watching.